అందరికీ జయ శ్రీరామ్. Welcome back D S S Dharmavaram channel. ఈరోజు మీరు ముదిగుబ్బ మండలం sankepalli panchayat kammavaripalli గొంగిటి లింగాయపల్లిలో వెలిసిన శ్రీ వీరనారాయణ స్వామి టెంపుల్ శివరాత్రి జరిగే పూజా కార్యక్రమాలు చూడబోతున్నారండి. ఇక్కడికి ఊరేగింపు ద్వారా ఎనిమిది గ్రామాలు తిరుక్కొని ఎలవగంప అని వస్తుంది. అంతేకాకుండా ఇంకా పాలకావెల్లో అని కూడా వస్తాయి. ఇప్పుడు ఆ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎనిమిది ఊళ్ళు తిరిగి మొత్తం అంతా టెంపుల్ దగ్గరకు వచ్చేంత వరకు ప్రతి ఒక్కరూ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడాలని మనవి. ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇది కూడా చూస్తున్నారు కదండి, ఇలాగ ఎలవగంప అంటారండి. ఇది ఇలా ఎలవగంప, ఇందులోనే స్వామివారు ఉంటారు, వీరనారాయణ స్వామి. వీడియోకి చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ ఎలవగంపలో వచ్చే వీరనారాయణ స్వామి విగ్రహం ఉంటుందండి. ఇంతవరకు అది ఎవరే కానీ చూసిన వాళ్ళు లేరంటండి. ఇప్పుడు దాదాపు ఎనిమిది తరాలు తొమ్మిది తరాలు అయిందంట. ఇంతవరకు ఆ స్వామివారిని కనులారా చూసిన వాళ్ళు లేరంటండి. అంటే ఆయనను చూస్తే కళ్ళు పోతాయి అన్న విధంగా ఉందంట వాళ్ళ ఆచారం. ఆ విధంగా అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ పూజ అయితే చేస్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు ఆ ప్రతిమని చూసిన వాళ్ళు ఎవరూ లేరంటండి. ఇది ఇక్కడ ప్రత్యేకం. ఇంతేకాకుండా ప్రతి శివరాత్రికి, శివరాత్రి పోయిన పదహారు రోజులకి స్వామివారికి చాలా ఘనంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయండి. ఇంతేకాకుండా అక్కడ స్వామివారికి ఆ సాక్షాత్ ఆ వీరనారాయణ స్వామి ఒళ్ళులోకి వచ్చి అక్కడ వచ్చిన ప్రజలకు ఏవైనా సమస్యలు ఉంటే మొక్కుంటే మొక్కున్న తర్వాత ఆయన పిలిచి మరీ ఆ సమస్యకు పరిష్కారం చెప్తారంటండి. ఇక్కడ చాలా విశేషంగా ప్రతి ఆదివారము కూడా చాలా ఘనంగా జరుగుతుంది. ఇక్కడ మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీగా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాగా పాలకావెల్లో ఉన్నారండి. ఇవి దాదాపు వీరనారాయణ స్వామికి చుట్టుపక్కల ఉన్న ఎనిమిది ఊర్ల నుంచి కూడా ఇలాగ పాలకావెలు తీసుకొచ్చి అక్కడున్న వీరనారాయణ స్వామికి సమర్పిస్తారండి. ఇది ఇక్కడ ఉన్న ఆచారం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక్క తూరు చూడండి, కాళ్ళకి చెప్పులు లేకుండా అంత ఎండలో ఎలా నడుచుకుంటూ వెళ్తున్నారో వీళ్ళైతే. ఇది వాళ్ళ భక్తి అండి. వాళ్ళ భక్తి కొద్దీ వాళ్ళు ఆ భక్తి మీద వెళ్తే అసలు కాళ్ళు కూడా కాలవండి నిజానికి చెప్పాలంటే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే సంకేపల్లి పంచాయతీ గొంగిటి లింగాయపల్లి వీరనారాయణ స్వామి టెంపుల్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ వీరనారాయణ స్వామి గ్రామోత్సవం అంటే ఇప్పుడు జరుగుతున్నది.
ఒక ఎడుగుడు తీసుకునైనా రాను భయంగా ఇట్లా రాండి, ఇట్లా రాండి. నువ్వు పడదు.
స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా చుట్టుపక్కల మామూలే కదండి, ప్రతి టెంపుల్ దగ్గర ప్రతి దే దేవాలయం దగ్గర ఏదైనా తిరునాళ్ళ టైప్లో జరిగితే ఈ విధంగా మనకు షాపింగ్ ఏర్పాటు చేస్తారు కదండి. ఇక ఇక్కడ మనము చిన్నపిల్లలకు కానీ ఆడవాళ్ళకి కానీ ఏవైనా కానీ షాపింగ్ చేసుకోవాలంటే ఏర్పాటు కూడా చేశారండి. అవి వెళ్ళి షాపింగ్ చేసేసుకుందాం. ఇంతటితో ఈ వీరనారాయణ స్వామి తిరునాళ్ళు అయిపోయిందండి, శివరాత్రికి జరిగేది. ఇంతేకాకుండా చూడండి, చిన్నపిల్లలకి బెలూన్ కూడా పెట్టారు. చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ వీరనారాయణ స్వామిని దర్శించుకోవాలని కోరుకుంటూ నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అర్థం సెలెక్ట్ చేసుకుని నా ఛానల్కి నా వీడియోస్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అర్థం సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.